హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాత్రం చాలా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే నువ్వుల లడ్డు. Welcome back to my channel K G creations. మీలో కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేసుకోండి. అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా నువ్వుల లాడు తినడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. దీనివల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, రక్తహీనతని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని కూడా తగ్గిస్తుందండి. హార్ట్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎక్కువగా పీసీఓడి ప్రాబ్లమ్స్ నుంచి బాగా ఎక్కువ మంది బాధపడుతున్నారు కదా, ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ని కూడా చాలా తగ్గిస్తుందండి. అలాగే బోన్స్ని కూడా చాలా బలపరుస్తుందండి. మనకి బ్యాక్ పెయిన్ అలాంటివి కూడా తగ్గుతుంది. అలాగే క్యాన్సర్ కూడా రాకుండా నివారిస్తుందండి. ఇంకా మగవారిలో కూడా వీర్యకణాలు మెరుగుపరుస్తుందండి. అందుకే ఇలాంటి ఫుడ్ మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేస్తే మంచి ఆరోగ్యంగా ఉంటారండి. అలాగే మనకి ఆడవారికి పీరియడ్స్ టైంలో కనుక రోజుకొక లడ్డు తిన్నట్లయితే చాలా మంచిదండి. బ్యాక్ పెయిన్ కూడా రాదు. ఇంకా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా రోజుకొక రోజు తింటే చాలా మంచిదండి. ఇంకా ఇందులో ఎండు కొబ్బరి, వేపిన పల్లీలు పొట్టు తీసి కూడా మనం యాడ్ చేసుకుంటే మంచిదేనండి. కాకపోతే ప్రజెంట్ నేను ఇవి యాడ్ చేయలేదు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత అది ఒక ప్లేట్లోకి తీసుకొని అది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగా నేను వీడియోలో చూపించినట్లు కొంచెం బరకగానే మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం వేసుకొని ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు ఉంచండి. ఇది మనకి బెల్లం ఏమీ పాకం రానవసరం లేదు, జస్ట్ బెల్లం అంతా కరిగితే చాలు. ఇలా బెల్లం అంతా కరిగిపోయి మంచి పొంగు వస్తే సరిపోతుందండి. ఇది మనకి ఈ నువ్వుల లాడు కూడా రోజుకొకటైనా కంపల్సరీగా తినాలండి. చిన్నవారికి, పెద్దవారికి, మగవారికి, ఆడవాళ్ళు ఎవరైనా కూడా తిన్ అందరూ కూడా తినచ్చు. అది చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూసారా, ఇంకానా బెల్లం మొత్తం కరగలేదు. ఈ బెల్లం మొత్తం బాగా కరిగి మంచి పొంగు వస్తుందండి. ఇలాగా బాగా పొంగొచ్చేంత వరకు ఉంచుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసిన నువ్వుల పొడి ఉంటుంది కదా, స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ కొంచెం కొంచెంగా ఈ నువ్వుల పొడిని యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుతూ ఉండాలండి, కలపకపోతే ఉండలు కట్టేస్తాయి.
ఓ పక్క నుంచి నువ్వుల పౌడర్ యాడ్ చేస్తూనే కలుపుతూ ఉండాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని తర్వాత రెండు మూడు నిమిషాలు కొంచెం ఉడకనివ్వాలండి. ఇది బాగా ఉడికితే ఎంతో టేస్టీ అండ్ ఆరోగ్యకరమైన నువ్వుల ఉండలు స్టా రెడీ అయిపోతుందండి. అది చల్లారిన స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అది బాగా చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా చుట్టుకొని మనం ఫ్రిడ్జ్లోనైనా బయటైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఇది నెల రోజులైనా కూడా పాడవ్వు. మీకు కనుక నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.